చూసుకొని మళ్ళీ అక్కడ పెడుతూ ఉంటారు. దీన్ని ఏమంటారు? పరమాత్మని ఈ ప్రశ్న వేసింది అమ్మ. కోదండం చేత ఉండడం వలన ఈ వనవాసంలో అందరినీ సంహరించాలి అనుకుంటున్నాం అని ఆవిడ ప్రశ్నిస్తే రామచంద్ర స్వామి ఈ వృత్తాంతాలు చెబుతారు. రఘు అనే ఆ వంశంలో, రఘువంశంలో మా పూర్వీకులు ఒక మహారాజు ఉండేవారు. ఆయన ఆశ్రిత జన రక్షణ కొరకై రాజ్యాన్ని కూడా పరిత్యజించి దీనుల రక్షించడానికి వెళ్ళి రక్షించిన వృత్తాంతం ఉంది. ఆ వృత్తాంతం వినిపించారు. ఇంకా ఒక 6 వృత్తాంతములు కూడా మనకు చెబుతారు పెద్దలు. ఒక అడవిలో ఒకడు వెళుతూ ఉంటే ఒక సింహము, పెద్ద పులి వాడి వెనకాల పడి వాడు అమాంతం పరిగెత్తి ఒక చెట్టు ఎక్కి పైన దానికి అందకుండా వాడు కూర్చున్నాడు. ఆ పైన ఒక కోతి ఉంది. వీడు ఏం చేశాడంటే ఆ కోతి నన్నేమైనా బాధ పెడుతుందా అని భయపడుతూ ఉన్నాడు. క్రింద పులి, పైన కోతి, వానరం, వనవానరం, అడవిలో కోతి. కనుక ఆ కోతి వీడు భయపడుతూ ఉంటే చూసి, నాయన నీవేం భయపడకు, ఆ పెద్ద పులి నిన్నేమీ చెయ్యదు, నా దగ్గర ఉన్నంతసేపు, ఇంత పైకి అది ఎక్కలేదు, నీకు ప్రాణహాని ఉండదు, కనుక నీవు నా వద్ద ఉన్నంత వరకు నీకు ప్రాణహాని లేదు అని అది ఆయనకు చెబితే కాస్త ఊరటిల్లి సరే అని ఆ కోతి దగ్గర ఆయన కూర్చున్నాడు. కూర్చున్నాక ఈ పెద్ద పులి అంది ఆ కోతితో, ఇదో మనం అడవిలో ఉండేవాళ్ళు, వాళ్ళు నగరాలలో ఉండేవాళ్ళు, మహామోసగాళ్ళు, వాణ్ణి కిందికి తోసేయి, నేను వాణ్ణి ఆహారంగా తీసుకొని వెళ్ళిపోతాను అంది ఆ పెద్ద పులి. అంటే ఆ కోతి అంది, శరణాగతి చేసిన వాడిని రక్షించడమే లక్షణం. వాడు ఎలాంటి వాడైనా కానీ దోషో యద్యపి తస్య స్యాత్ వాడు ఎన్ని అపరాధములు ఎన్ని దోషములు చేయని వాలియం కరుణవారియేణ, వాడి పట్ల దయ అనేది చూపించాలి. ఇది చెబుతోందండి ఆ కోతి. కనుక నేను ఆయనని క్రిందికి పడవేయ, నీ దారిని నువ్వు వెళ్ళిపో అంటే ఆ పెద్ద పులి చూసింది, ఎంతసేపు ఉంటాడులే అని కాస్త క్రింద కూర్చొని వాడి కోసం ఎదురు చూస్తాడు. వాడు కాస్త కోతి రక్షణలో ఉన్నవాడు కనుక కాస్త నిద్రకు ఉపక్రమించాడు. నిద్రకు ఉపక్రమించినాక ఈ కోతితో ఇది పలికిన పలుకులు కూడా వాడు విన్నవాడు కదా. కాసేపు ఏమవుతుందో అని చూసి పోయిందా అని క్రిందికి చూస్తే అది అక్కడే ఉంది. వెంటనే వీడు మెలకువ తెచ్చుకోవడం, ఆ కోతి నిద్రించింది. ఆ కోతి నిద్రపోయిన పిదప ఈ పెద్ద పులి వీడితో అంటోంది, ఏమయ్యా నువ్వు చాలా గొప్ప అదృష్టవంతుడు, ఎందుకంటే నిన్ను ఒక కోతి శరణాగతుణ్ణి చేసుకుంది, కానీ నీకు ఒక అవకాశం ఇస్తూ ఉన్నా, ఆ కోతిని కిందికి పడవేయి, దాన్ని ఆహారంగా తీసుకొని నేను వెళ్ళిపోతా, నువ్వు హాయిగా దిగిపోదు అని. మనిషి ఎంత దిగజారుడు తనానికి పోతాడు. వాడు ఆలోచించాడు, సరే ఎలాగూ దీని పీడ తొలగాలి అంటే కోతి ఉంటే పోతే అనుకుని ఆ కోతిని క్రిందికి నెట్టేశాడు. ఆ కోతి కిందికి పడింది. పడిన తర్వాత ఆ పెద్ద పులి దాని దగ్గరికి వచ్చి అంటుంది, చూశావా నేనేం చెప్పాను, ఈ మనుష్యులు ధర్మం అనేది ఉండదు వాళ్ళకి, నిన్ను నేను ఆహారంగా ఇప్పుడు స్వీకరించవచ్చు, కానీ నీ ఆహారం మీద నీ మాంసం మీద నాకు రుచి లేదు, ఆ మానవ దేహాన్నే నేను ఆహారంగా స్వీకరిస్తాను, నిన్ను వదిలిపెడుతున్నా వెళ్ళను. సరే అని ఆ కోతి పైకి వచ్చింది. వీడు భయపడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ కోతి చెబుతోంది, ఏమయ్యా ఇంత అన్యాయమా, మళ్ళీ నిన్ను అడుగుతోంది పంపించాలా అని. వాడు కంపించిపోతూ దాన్ని స్తోత్రం చేస్తాడు, శరణాగత రక్షకుడు అని స్తోత్రం చేస్తే ఆ కోతి అంటాడు, నువ్వేం కంగారు పడకు, నువ్వు ఇలా అపరాధం చేసినా నిన్ను నేను కాపాడుతాను అని కాపాడిన వైనం రామచంద్ర స్వామి సీతమ్మకు చెప్పాడు. అంటే ఒక కోతి శరణు వేడిన వాణ్ణి రక్షించిన వృత్తాంతం శ్రీరామాయణంలో చెప్తారు. కోతియే రక్షించినప్పుడు మునులు మహర్షులంతా నన్ను శరణు వేడినప్పుడు వాళ్లను నేను రక్షించడం ధర్మం అని. పైగా ఆవిడ ఒక మాట అంది, ఏమండి నేనంటే మీకు ఇష్టమేనా అని. మాట వినడం లేదు కనుక ఆవిడకి సందేహం. అదేమిటి, నేను చెప్పాను కదా, ప్రాణేభ్యోపి గరీయసి, నా ప్రాణముల కంటే నీవు గొప్పదానవు నాకు అన్నాడు రామచంద్రస్వామి. అందుకే అది అన్యోన్య దాంపత్యం అయింది. కానీ ఇప్పుడు మీరేం చేస్తూ ఉన్నారు? నేను ఒక మాట అడిగితే దాన్ని కుదరదు అన్నట్టుగా ఓ కోతి ఉపాఖ్యానం చెప్పారు. కానీ ఒక ధర్మం ఉంది. ఏమిటి? వనవాసంలో ఉండే వీళ్లకు వాళ్లకు శత్రుత్వం ఎందుకు వచ్చిందండి? వీళ్ళు యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటే వాళ్ళొచ్చి ఆ యజ్ఞయాగాదులు పాడు చేస్తారు, వీళ్ళు ఇంకో చోట యజ్ఞయాగాదులు చేసుకుంటారు. ఎవరి ధర్మం వాళ్ళు నిర్వర్తిస్తున్నారు కదా అని పలికితే రామచంద్రస్వామి అంటాడు, అప్యాహం జీవితం జహ్యాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అవసరమైతే నా ప్రాణాలు సైతం వదిలేస్తాను. సీతమ్మ అంది, అమ్మో మరి నన్ను అని త్వాం వా సీతే, అవసరమైతే నిన్ను కూడా వదిలేస్తాను. ఏమండి మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన ఆయన ఇంకో ఆయన ఉన్నాడు పక్కన, మీ సోదరుడు సలక్ష్మణ, ఇచ్చిన మాటను తప్పను అని ప్రతిజ్ఞ చేసిన వృత్తాంతం రామచంద్రస్వామి పలికిన పలుకులలో శరణాగతుణ్ణి రక్షించడమే పరమ ప్రయోజనం. ఇంకా 6 వృత్తాంతాలు, 6 కథలు ఉన్నాయి. నాడీజంగుడి వృత్తాంతం ఉంది, ఒక కపోత వృత్తాంతం ఉంది. ఒక చెట్టు క్రిందికి ఒక బోయవాడు వచ్చి విశ్రమిస్తూ ఉంటే వాడికి బాగా ఆకలిగా ఉంది, వర్షం పడుతూ ఉంది. ఆ వర్షం పడుతూ ఉంటే వాడు వేటాడి ఒక పావురాన్ని పట్టుకొచ్చుకున్నాడు.
ఆకలి తీరడం లేదు ఎలాగా అని వాడు దుఃఖిస్తూ ఉంటే పైన ఉన్న ఇంకో పావురము పట్టుక రాబడిన పావురాన్ని చూసి, ఆ పావురం ఎవరండి? ఈ పావురము యొక్క పెనిమిటి భర్త. ఇప్పుడు ఆవిడ వీడిని శరణు వేడాడు కనుక ఆ చెట్టు కిందికి వచ్చి ఆ చెట్టును ఆశ్రయించి ఉండి, భగవంతుడా నీవు ఎలాగైనా రక్షించు అన్నాడు. కనుక పరమాత్మని శరణు వేడిన వైనం గమనించిన ఆ పావురం ఒక మండుతూ ఉన్న చిన్న కర్రను తెచ్చి అక్కడ అగ్నిని జ్వలింపజేసి తన భర్తను ఆ పావురాన్ని అందులో వాడు వేయక ముందే తాను అందులో దూకి ప్రాణాలు వదిలిపెట్టిన వృత్తాంతం జ్ఞాపకం చేస్తారు. ఆశ్రిత రక్షణ. ప్రాణేభ్యోపి అప్యాహం జీవితం జహ్యాం. రామచంద్రస్వామి పలుకులలో ధర్మం ఉంటుందండి. వేద ప్రసిద్ధమైన ధర్మం. నాడీ జనుని వృత్తాంతం కూడా మనకు కనిపిస్తుంది. ఇలా అవన్నీ పెద్ద పెద్ద వృత్తాంతం. రోజును మనకు ఇంకో 4 రోజులు ఆ 4 వృత్తాంతాలు చెప్పుకుందాం. మార్కళి నీరాడువాన్, ఇదో మార్గశీర్ష స్నాన వ్రతం అంటే ఏమిటండి? భగవంతుణ్ణి చేరడమే పరమ ప్రయోజనం. వ్రతము అంటే ఏమిటండి? భగవద్ అనుగ్రహాన్ని పొందడము అని అర్థం. ఆ ఆనందం మేళయార్ శైవనగల్ అంటే తమకంటే పూర్వులు ఆచరించినారు. మనకు ఒక ప్రమాణం ఉంది. ఏమిటండి? చదువంతా పూర్తి చేసుకుని ఆశ్రమాల నుంచి బయటికి వస్తూ ఉన్న వాళ్ళని ఆ ఆశ్రమంలోని గురువులు ఒక మాట చెప్తారు. ఏమని? ఏమయ్యా, నీవు ఇప్పటి వరకు ఈ ఆశ్రమంలో ఉన్నావు, రేపటి నుంచి సమాజంలోకి వెళతావు కనుక ఆశ్రమ ధర్మాలు వేరు, సామాజిక ధర్మాలు వేరు, అవి తెలుసుకొని ప్రవర్తించమని చెబుతారు. అలా పెద్దల నుంచి విన్నటువంటి వాటిని భగవద్గీత అదే చెప్పిందండి. యద్యదా చరతి శ్రేష్ఠాః తత్తదేవ ఇతరో జనః. పెద్దలు ఏ మార్గాన్ని ఆచరిస్తారో దానిని ఆశ్రయించాలి. వేండువన కేట్రి అలాగే పరమాత్మ అడిగాడు, మీకు కావలసినవి ఏమిటో తెలపమని. భగవంతుణ్ణి కోరుకుంటారా లేక మరేమైనా వీళ్ళు అర్థిస్తారా? ఇలా అనేక వృత్తాంతాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. భగవంతుణ్ణి ఆశ్రయించి భగవంతుణ్ణి కోరుకున్నామనుకోండి, అన్నీ సమకూరుతాయి. లేదు మిద్దెలు మేడలు అమ్మవారి దగ్గరకు వచ్చి అయ్యా నాకు 2 బిల్డింగ్లు కావాలి సంకల్పం చెప్పండి అంటే పాపం ఆయన ఏం చేస్తాడు? మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఆ 2 బిల్డింగ్లు శాశ్వతమా? పరమాత్మ కటాక్షం నా మీద ఉండేట్టుగా అనుగ్రహింప చేయు అని అడగాలి. అడిగే విధానం కూడా పరమాత్మే అడిగించుతాడు. కృష్ణావతారంలో మనకు చిన్నప్పుడు ఈ పద్యాలు ఉండేవి.